హాయ్ అండి, ఈరోజు నేను మీషోలో నేను కొన్ని ప్రోడక్ట్ తీసుకున్నానండి. అవైతే మీకు నేను రివ్యూ చూపిస్తానండి. నేను జెన్యున్గానే రివ్యూ చెప్తున్నానండి. దీంట్లో నాకు ఏమీ లేదు, నేను చాలా చిన్న యూట్యూబర్ని. అలానే మనకి ఇప్పుడు మీషోలో ఎలా ఉందో మనందరికీ తెలిసిందేను, అంటే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కొన్ని. అలానే నేను మీషోలో చాలా కూడా ఆర్డర్ పెట్టుకుంటానండి. ఎక్కువ వాస్తవంగా నిజంగా చెప్పాలంటే నాకు నేను పది తీసుకుంటే దాంట్లో ఒకటో రెండే రాంగ్గా వస్తాయి, కానీ మిగతావన్నీ కూడా నేను అనుకున్నట్లుగానే వచ్చినాయి అండి. నేను శారీస్ తీసుకున్నాను, కొన్ని బట్టలు తీసుకున్నాను, అలానే కొన్ని బ్యూటీ ప్రోడక్ట్ తీసుకున్నాను, ఇంకా మీషోలో నా కిచెన్కి సంబంధించినవి తీసుకున్నాను. ఇలా అయితే నేను చాలా చాలా తీసుకున్నానండి. అవన్నీ కూడా నాకు బెటర్గానే అనిపించినాయి. అంటే ఒకటి రెండు మాత్రమే అంత బాగోలేదు అనిపించింది. అది శారీస్లో నేను నాలుగో ఐదో తీసుకుంటే ఒక టూ శారీస్ అయితే బాగాలేదండి. అలానే కిచెన్ ప్రోడక్ట్స్ కూడా కొన్ని అంటే అంతే, ఇంకా కొన్ని కొన్ని అయితే మంచిగా ఉండవు, కొన్ని బాగుంటాయి. సో నేను మనకి ఇప్పుడు ఫేమస్గా ట్రెండ్ అవుతుంది facescanada అండి. ఇది మనకి నేను చాలా రోజులు అవుతుంది తీసుకొని, అది నేను వీడియో కొంచెం వైరల్ కూడా అయ్యిందండి. అలానే మనకి ఒకరు ఇద్దరు కూడా కామెంట్స్లో తెలిపారు, facescanada వాళ్ళది రివ్యూ చెప్పండి అనేసేసి. అందరు రివ్యూ ఇస్తున్నారు, నేనేమి కొత్తగా ఇవ్వలేట్లేదండి. కానీ నేను జెన్యున్గా చెప్తున్నాను, ఇది ఎటువంటి వీడియో కాదు. జస్ట్ మీరు ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడిద్ది అనేసి అనుకుంటున్నానండి. సో నాకు ఇంకా ప్రమోషన్స్ అలాంటివి ఏమీ లేవు. నేను ఒక చిన్న యూట్యూబర్. నేను నేను చాలా తీసుకున్నానండి. వాటిల్లో కొన్ని అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. ఆ కొన్ని వాటి గురించి అయితే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. సో నేను ఎక్కడా కూడా ఉన్నది లేనట్లుగా అయితే చెప్పట్లేదండి, ఉన్నది ఉన్నట్లుగానే చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తే మీ సపోర్ట్ తోటి నేను ఇంకొంచెం ముందుకు వెళ్తానండి. ఇది నేను దాదాపు వన్ ఇయర్ అయిపోతుందండి. నేను వాస్తవంగా చెప్తున్నాను, ఇది నేను చాలా అరుదుగా పెట్టుకుంటాను. అంత టైము ఏముండదండి, ఇష్టమే నాకు కూడా అందంగా ఉండాలి అని ఎవరికి ఇష్టం ఉండదండి. మన ఆడపిల్లలంటేనే చక్కగా అందంగా మంచిగా రెడీ అయ్యి చక్కగా నగలు గిగలు అన్నీ పెట్టుకొని రెడీ అయితే అసలు మన మామూలుగా ఇంట్లో మన లక్ష్మీదేవి తిరుగుతుంది అనేసి అని అంటారు కదా. మరి ఆడవాళ్ళంటేనే అందం అండి. మరి అందంగా తయారవటం అందరికీ ఇష్టమేను.
నాకు కూడా ఇష్టమే. బట్ ఎంతవరకు న్యాచురల్గా ఉండాలో అంతగానో అలానే ఉంటేనే బాగుండిద్ది అనేసి నేను నమ్ముతున్నాను అనమాట. ఇది నేను చాలా రోజులు అవుతుందండి ఉప్టాన్ వాళ్ళది. దీని గురించి మనకి యూట్యూబ్లో ఒక స్టోరీ స్టోరీలుగా చెప్పారు, ప్రమోట్ చేశారు. అలానే ఇది రాసేసుకుంటే ఇంకా తెల్లగా అయిపోతాము. కొంతమంది ప్రమోషన్ చేస్తారండి. ఎలా చేస్తారంటే నిజంగా మరీ వస్తున్నాయి కదా అనేసి టూ మచ్గా చూసారండి. ఒక చెంప మీదేమో బ్లాక్గా ఉండిద్ది, ఒక చెంప మీదేమో ఇది రాసేసరికి ఓ ఫేస్ గ్లో అయిపోయింది, అసలు అసలు మరీ వైట్ అయిపోయింది. అంత ఏమీ ఉండదండి. మనం మేకప్ కొట్టుకునేది ప్రొఫెషనల్ మేకప్ వేరు, మనం ఇలాంటి ప్రోడక్ట్ చేసి చూపించేది వేరండి. నేను చాలామంది చాలా వీడియోస్లో ఉప్టాన్ వాళ్ళ గుడ్ వైబ్స్ ఉప్టాన్ వాళ్ళది పౌడర్ అండి. ఇంకా ఇది రాసేసుకుంటే ఇక ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు, ఇంకా మేకప్ అవసరం లేదని చెప్పిన వాళ్ళు కోకల్గా యూట్యూబ్లో ఉన్నారండి. అంత ఏముండదండి. ఇది మనము కొంచెము చూపిస్తాను. ఇది నేను చాలా రోజులు వాడానండి ఇది. సో మనకి పెట్టుకున్నంత కొంచెం సేపు మాత్రమే కొంచెం ఎంత ఒక టెన్ పర్సెంటే ఉంటుందండి, మిగతా అంతా అంత ఏమి ఉండదండి. ఇది చూసారా, దీన్ని ఒక రెండు స్పూన్లు అయితే వేసుకొని ఆ రెండు స్పూన్లలో కొంచెం పచ్చిపాలు కానీ లేదంటే కొంచెం రోజ్ వాటర్ కానీ వేసుకొని ఫేస్కు రాసుకొని ఒక పదిహేను నిమిషాలు మొత్తం డ్రై అయిపోయిన తర్వాత దాన్ని మనము శుభ్రంగా కడుక్కుంటే కొంచెం అంటే నార్మల్ మనం ఏదైనా ఇప్పుడు నార్మల్గా జిడ్డు జిడ్డుగా ఉన్నప్పుడు మనం సబ్బు పెడితే ఎలా ఉండిద్దండి, సబ్బు పెడితే కొంచెం ఫ్రెష్గా ఉండిద్ది కదా. సో ఇది కూడా అంతేనండి. దీనికోసం కొంతమంది ఓ అసలు ఇంకేముంది, ఇదేముంది, అదేముంది అనేసేసి అంటూ ఉంటారు. అంతేమీ ఉండదండి ఇది. సో మనం జస్ట్ సోప్ పెట్టుకున్నప్పుడు ఎలా మనం వాడుకుంటాము అంతే ఉండిద్దండి ఇది, అంత ఇది ఏముండదు. సో అంటే ఇది మరి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయో మనకి ఐడియా లేదు, కానీ మనకి ఇక్కడ రాసినవన్నీ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉన్నాయి అని అనుకోలేదండి, ఇప్పుడు చూస్తున్నాం కదా. సో అదండి, మరి ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని అంటే నాకైతే అనిపించలేదండి. మనం దీన్ని ఇన్స్టెంట్గా మాత్రం కొంచెం ఒక టెన్ పర్సెంట్ గ్లో వస్తుంది. ఖచ్చితంగా మనం ఏదో ఒక క్రీమ్ రాయాలి, పౌడర్ రాసుకోవాలి, మేకప్ చేసుకునే వాళ్ళు మేకప్ చేసుకుంటారు. సో అంత వీడియోస్లో చెప్పినంత ఇది అయితే ఏం లేదండి, కొంచెం ఫ్రెష్గానే ఉండిద్ది. సో దీనైతే ఎందుకంటే కావాలంటే మనము ముల్తాన్ మట్టి ఇవన్నీ వాడుతున్నప్పుడు ఇది కూడా వాడుకుంటే ఓకే, తీసుకోవచ్చు. మనం రెగ్యులర్గా వాడుకోవాలి దీన్ని. సో అదండి. సో ఇంకొకటి వచ్చేసి ఇది ఎన్ఐవైబి వాళ్ళది. ఇది అసలుకి ఇవన్నీ Meesho మరి బాగా వాళ్ళు ఇది ఇస్తారేమోనండి, అంటే ప్రమోట్ చేయించుకునేటప్పుడు చేస్తారేమో, ఓహో అసలు ఇది పెట్టుకొని మన చాలామంది యాంకర్స్, కొత్త మంచి పాపులర్ యూట్యూబర్స్ వీళ్ళైతే మరీ ఘోరంగా అండి. అసలు ఇది రాసుకుంటే ఇంకా మళ్ళీ ఈ మధ్య ఏందో వాటర్ రాసుకొని కూడా పోదు పోదు అని ఈ అసలు ఎట్లా అంటే రివ్యూలు ఇస్తారంటే పిచ్చ పిచ్చగా ఇస్తారండి. ఇది కూడా అంత ఏముండదండి. ఇది మనము ఇది స్ట్రోక్ క్రీము రాసుకోవాలి. ఇది ఎన్ఐవిబి వాళ్ళది రెండు అండి. ఇది కూడా నేను తెప్పించాను. ఈ రెండు కూడా నేను రాసుకున్నాను. రాసుకున్నాను టూ త్రీ అవర్స్ అంటే మనం ఎండలోకి వెళ్ళకూడదండి, ముందు సన్ స్క్రీన్ రాసుకోవాలి ఖచ్చితంగా. అయినా కానీ ఇది ఇది మాత్రం నాకు అంత ఏం అనిపించలేదండి. నార్మల్గా ఉండటమే తప్ప మరీ ఇది స్ట్రోక్ క్రీమ్ యాడ్ చేసుకొని రాసుకుంటే అసలు మనకి ఇంకా అసలు సాయంత్రం దాకా అలా వస్తుంది గ్లో అనేది అబద్ధం అండి. ఇది వేసుకొని మనం జస్ట్ ఒక్కసారి పది నిమిషాలు బయటికి వెళ్ళేసి వచ్చామంటే ముఖం మొత్తం ఒకలాగా అయిపోయిద్దండి. ఇది నాకైతే అంత ఏం అనిపించలేదండి. కాకపోతే అందరూ ట్రెండింగ్లో ఉంది కదా ఏవేదో అనుకున్నాము. ఇటు కాస్ట్ చాలా రీజనబుల్గా ఉండిద్ది. ఒక టూ సిక్స్టీ నైన్ చూసారు కదా, ట్యూబ్ ఎంత ఉందో ఇంతే ఉందండి. ప్రొఫెషనల్ ఇది కూడా, ఇది ఫౌండేషన్ కూడా, ఈ రెండు కలిపిని ఈ రెండు కలిపి స్ట్రోక్ క్రీమ్ కొద్దిగా ఫౌండేషన్లో కలిపి రాసుకున్నామండి. నాకైతే అంత ఏం అనిపించలేదండి. నేను ఇది రాసుకున్నప్పుడు బయటికి వెళ్ళేసి వస్తే మాత్రం నల్లగా అయిపోయేదండి. అంటే ఎండకు తగలకూడదేమో, మరి మనం ఎండకు తగలకూడదు అంటే రెగ్యులర్గా ఇంట్లోనే ఉన్నాం కదా, బయట బయటకు వెళ్తూ ఉంటాం కదా. సో అలానే మనం కారుల్లో గీరుల్లో ఏమి వెళ్ళం కదా, మనం మామూలుగా బస్సుల్లో ఆటోల్లోనే దేంట్లో దాంట్లో వెళ్తాము. సో నాకు అట్లా అనిపించిందండి. మరీ వీళ్ళందరూ ప్రమోట్ చేసే అంత ఏం నాకు అనిపించలేదు, నార్మల్గానే అనిపించింది. సో రాసుకునేవాళ్ళు రాసుకోవచ్చు. అలానే మనం నేను మేకప్ కోసమే దీనికోసమే స్పెషల్గా తీసుకుంటాను, ఇది ఇది తీసుకుంటే చాలా బాగుంది అని అందరంటే తీసుకోవద్దండి. నార్మల్గా మన క్రీములు ఇవి ఉంటేనే బాగుండు. లేదు నాకు మేకప్ ఇష్టం, నేను తీసుకుంటాను, నేను డబ్బులు పెట్టుకోవాలనుకుంటే ఓకే తీసుకోవచ్చు, రాసుకోవచ్చు. రాసుకున్నా అలానే ఉండిద్దండి, రాసుకోకపోయినా అలానే ఉండిద్ది. ఇన్స్టెంట్గా ఒక వన్ అవర్ టూ అవర్స్ కొంచెం మేకప్ వేసినట్లుగా ఉండిద్ది. తర్వాత అయితే ఇది కడిగేసిన తర్వాత నల్లగా అయిద్దండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా మళ్ళీ నేను వచ్చేసి సీరం అండి. సీరము ఇది నేను తీసుకున్నాను, వాడుతున్నాను, కానీ ఇది కూడా నాకు పెద్దగా యూజ్ ఏం అనిపించలేదండి. టీ ట్రీ తీసుకున్నాను, మల్బరీ అనేసి అన్నారు. ఇది వరకు నేను ఒకటి సీరం తీసుకున్నాను, అది మర్చిపోయాను. గుడ్ వైబ్స్ వాళ్ళదే, ఇది కూడా తీసుకున్నాను. అది మొత్తం వాడేసానండి. బట్ ఇది నాకు అంత అనిపించలేదు.
కానీ మనం రాసుకుంటే జిడ్నెస్ కానీ అట్లా ఏముండదండి, ఫ్రెష్గా ఉండిద్ది. నాకు రెగ్యులర్గా రాసుకోవట్లేదు, నేను ఇదివరకు రాసుకున్నాను కానీ ఇప్పుడు రాసుకోవట్లేదు. ఇది వచ్చేసి చూసారు కదా, ఆయిల్ కంట్రోల్ అండి. నాది ఆయిలీ స్కిన్ కాబట్టి నేను ఆయిలీ స్కిన్ కోసం అనేసి తీసుకున్నాను. నాకు ఇది బాగానే అనిపించింది కానీ నేను రెగ్యులర్గా వాడట్లేదు. ఇంకా మనకి సీరం చాలా ఉంటాయండి, సో అది ట్రై చేసుకోవచ్చు. ఇది నాకు కొంచెం బెటర్గానే అనిపించింది, బట్ రెగ్యులర్గా. ఇంకా ఎన్ఐవిబి వాళ్ళది నేను ఇది లిక్విడ్ ఐలైనర్ అయితే వాడుతున్నానండి. ఇది మాత్రం చాలా మంచిగా పనిచేసిందండి. ఇది మాత్రం నేను పక్కాగా చెప్పగలను, ఎందుకంటే ఇది వేసుకుంటే ఈవినింగ్ మనము దాన్ని వాష్ చేసుకున్నంత వరకు ఇది అసలు పోలేదండి. నాకు మంచిగా అనిపించింది. ఇది మాత్రం నేను పెట్టుకుంటా ఉంటాను. సండే సండే నేను బయటకు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటాను. నాకు మంచిగా అనిపించిందండి. ఇది చూస్తున్నారు కదా, మంచిగా అనిపిస్తుంది. లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుంది. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఓకే గుడ్, తీసుకోవచ్చండి. ఇది మనకి సూపర్ మార్కెట్, సూపర్ బ్యూటీ షాప్స్లో కూడా దొరుకుతుంది. కానీ నాకు మంచిగా నచ్చింది ఇది. సో ఒకవేళ మేము తీసుకోవాలి అనేసి అనుకుంటే తీసుకోవచ్చు, బట్ రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. ప్రైస్ నాకు గుర్తులేదు. సో అదనమాట. ఇంకా నేను రీసెంట్గా తెప్పించి నా వీడియో వన్ ల్యాక్ దాకా, షార్ట్ వీడియో వన్ ల్యాక్ దాకా వచ్చింది facescanada వాళ్ళదండి. చూశారు కదా, కనిపిస్తుందా? ఇదిగోండి facescanada వీళ్ళది. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు. ఇది వేసుకుంటే ఇదిగా అంటే నాకు బెటర్గానే అనిపించింది. ఎవరో సిస్టర్ నాకు రివ్యూ చెప్పండి అక్క, అది వాడారు కదా అనేసి అని అన్నారు. సో నేను రివ్యూ చెప్తున్నానండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది ఇక్కడ. సో ఇది నాకు facescanada నేను రాసుకుంటానే ఉంటున్నాను. అంటే నాకు నేను మార్నింగ్ నైన్కి రాసుకుంటే నేను వన్కి అలా చెక్ చేసుకున్నా కానీ ఫ్రెష్గా ఉందండి, బాగానే ఉంది. ఎందుకంటే మనం ఉన్నది ఉన్నట్లుగానే చెప్పాలి, బాగోలేంది. నాకు ఎన్ఐవిబి వాళ్ళది పోల్చుకొని ఇది పోల్చుకుంటే facescanada వాళ్ళది నాకు బెటర్ అనిపించింది, కొంచెం బెటర్ అనిపించింది. ఇంకోటి ఫౌండేషన్ అండి. ఈ ఫౌండేషన్ ఉంది కదా facescanada వాళ్ళది, ఫౌండేషన్ కూడా మంచిగా అనిపించింది. బట్ ఇది నాది ఇంకా లైట్ది స్కిన్ తీసుకోవాలనిపించింది. సో ఇది కూడా నాకు మంచిగానే అనిపించిందండి. ఇది కూడా త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. నాకు ఈ రెండు వాడితే చాలా మంచిగా అనిపించిందండి. ఈ రెండు నేను వాడాను. అలానే నేను ఒక స్ప్రే కూడా తీసుకున్నాను అనమాట. ఆ స్ప్రే కూడా మీకు చూపిస్తాను. సో ఈ మూడు నేను ఆర్డర్ పెట్టుకున్నప్పుడు నాకు ఈ రెండు చాలా బెటర్ అనిపించినాయి అండి.
ఇది makeup fixer, sorry makeup fixer ఇది. సో నాకు ఇది ఫౌండేషను అలానే ఈ మేకప్ ఫిక్సరు నాకు మంచిగా అనిపించినాయి ఈ రెండు మాత్రం. సో చూసారు కదా, ఇది ఒక సిస్టర్ అడిగింది అనమాట నన్ను, faces canada వాళ్ళది ఎలా ఉందంటే నాకు బాగానే ఉందండి, పర్వాలేదు. ఇది రాసుకొని కొంచెం మనకి పౌడర్ రాసుకొని ఈ స్ప్రే చేసుకుంటే నాకు చాలాసేపు ఉందండి, నాకు ఓకే బాగా అనిపించింది అనమాట. ఇది చూసారు కదా, మనకి స్ప్రే ఇలా మంచిగా అనిపించింది, స్మెల్ కూడా చాలా బాగుండిద్దండి. సో ఇదండి. సో మా మీరు ఎవరైనా కానీ faces canada వాళ్ళు తీసుకోవాలి అని అనుకుంటే మేకప్ ఫిక్సర్ ఇంకా చాలా ఉన్నాయండి, నేను ఇవే తెప్పించుకున్నాను. దీని గురించే చెప్పమన్నారు కాబట్టి నేను వాడాను కాబట్టి నేను జెన్యున్గా రివ్యూ చెప్తున్నానండి. Not good not bad అంటారు కదా, నాకైతే బాగానే నచ్చిందండి. మరీ దీని గురించి రి రివ్యూ ఇచ్చేవాళ్ళంత లేదు కానీ ఓకే పర్వాలేదు, బాగానే ఉంది. మనం తీసుకొని కొన్ని రోజులు వాడుకోవచ్చు. లేదు ఇంకా కాస్ట్లీ వాడుకోవాలి అని అంటే అవి కూడా వాడుకోవచ్చు. ఇంకా మనకి Meeshoలో చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు వాటర్ ప్రూఫ్ మేకప్ కూడా ఉంది. మరి నేనైతే ఇవి తెచ్చుకున్నాను, ఇవే ఇంకా నాకు చాలా ఉన్నాయండి. మేకప్ నేను పెద్దగా వేసుకోను కానీ ఎప్పుడో ఒకసారి వేసుకుంటాను. సో నాకు ఇది వాడినప్పుడు కొంచెం బెటర్గానే అనిపించిందండి. faces canada వాళ్ళది ఈ రెండు తెప్పించుకున్నాను, ఈ రెండు వాడాను, ఈ రెండు కూడా నాకు చాలా బెటర్ అనిపించినాయి అండి. ఎవరైనా మీకు కావాలి అంటే మేము ఎఫెక్ట్ పెట్టి ట్రై చేస్తాము అని అనేసి ట్రై చేసుకోవచ్చండి. నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ కాకుండా చక్కగా మనకి బ్యూటీ షాప్లోకి వెళ్తే మన స్కిన్ టోన్కి తగ్గట్టుగా ఫౌండేషన్ కానీ ఇంకోటి ఏదైనా కానీ మనం మన దగ్గరుండి మనం సెలెక్ట్ చేసుకొని మనం తీసుకోవచ్చండి. నేను అదే బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆన్లైన్లో ఏదైనా కానీ మనకి ఛార్జెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది కాకుండా మనమే స్వయంగా వెళ్ళి తీసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, మనకు నచ్చింది అలానే మనకు మెచ్చింది కూడా తీసుకోవచ్చని నా అభిప్రాయం అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.